79వ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని రెవెన్యూ, మున్సిపల్ శాఖల ఆధ్వర్యంలో హర్ ఘర్ తిరంగా- హర్ ఘర్ స్వచ్ఛత ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చీఫ్ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు పాల్గొన్నారు. ఈ ర్యాలీ తహసీల్దార్ కార్యాలయం నుండి శివస్తూపం మీదుగా మున్సిపల్ కార్యాలయం వరకు హర్ ఘర్ తిరంగా- హర్ ఘర్ స్వచ్ఛత నినాదాలతో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా జీవి మాట్లాడుతూ స్వాతంత్ర సమరయోధుల త్యాగాలను ప్రతి ఒక్కరూ స్మరించుకోవాలన్నారు. భిన్నత్వంలో ఏకత్వం చాటే ఏకైక దేశం భారతదేశమని, మన దేశం అన్ని రంగాల్లో ముందుకు సాగాలని ఆకాంక్షించారు. 500 అడుగుల భారీ జాతీయ జెండాతో ర్యాలీ నిర్వహించారు. చిన్నారుల వేషధారణలు చూపరులను ఆకట్టుకున్నాయి.
జాతీయ జెండాతో ఓ పెద్ద కార్యక్రమంలో పాల్గొన్నటువంటి తిరంగా ర్యాలీలో పాల్గొన్నటువంటి విద్యార్థి విద్యార్థులకు, టీచర్స్ కు, పెద్దలకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక అభినందనలు, స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మహాత్మా గాంధీ గారు, సుభాష్ చంద్రబోస్ గారు మన దేశం కోసం పోరాడి, అల్లూరి సీతారామరాజు గారు వారు, ప్రకాశం పంతులు గారు, భగత్ సింగ్ గారు, లాలా లజపతి రాయ్, సర్దార్ వల్లభాయ్ పటేల్ లాంటి వాళ్ళు ఎంతో మంది మన దేశం కోసం పోరాడారు. అనేక మంది ప్రాణాలు అర్పించారు. వాళ్ళ ప్రాణాల త్యాగం, వాళ్ళ యొక్క త్యాగాల ఫలితమే నేడు మనకి స్వతంత్రం. అందుకు పెద్దలు సాధించిన, మహానుభావులు సాధించినటువంటి ఈ స్వాతంత్రాన్ని మనం నిలబెట్టుకోవాలి. ఈ స్వేచ్ఛ స్వతంత్రాలు ప్రజలందరికీ ఎల్ల వేళలా ఉండే విధంగా మనందరం బాధ్యత తీసుకోవాలి. ప్రజాస్వామ్య విలువల్ని కాపాడుకుంటూ, రాజ్యాంగ విలువల్ని పరిరక్షించుకుంటూ దేశాన్ని అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు సూపర్ 6 పథకాలు అమలు చేసి తల్లికి వందనం పథకం పేద పిల్లలకి ఇస్తూ, తల్లికి వందనం పథకం ప్రతి పిల్లవాడు చదవాలి, ప్రతి పేద విద్యార్థి చదవాలి అని ఒక ఆకాంక్షతో తల్లికి వందనం పథకాన్ని అమలు చేశారు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు గారు విద్యా వైద్య రంగాల్లో రాష్ట్రాన్ని నెంబర్ 1 గా ముందుకు తీసుకెళ్తున్నారు. వ్యవసాయ రంగానికి గొప్ప ప్రోత్సాహాన్ని ఇచ్చారు. అందుకే ఈరోజు అన్ని రంగాల్లో రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తూ స్వర్ణాంధ్రప్రదేశ్ సాధనగా ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తూ.